Sir Amit Shah గారి మీటింగ్ దానికి
అది నాకు తెలీదు, మీరు chandrababu గారిని అడగాలి.
మీరు కూడా ఉన్నారు మీరు కూడా
లేదు, నేను ఆ మీటింగ్లో లేను, ఆయనతో కలిసి వెళ్ళాం, కలిసి వచ్చాం అంతవరకు. కానీ ఆయన మీటింగ్లో నేను లేను, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నాకు తెలియదు.
సార్ బీజేపీతో మళ్ళీ టచ్లోకి వెళ్ళటానికి ఆ పార్లమెంట్ సభ్యుడికి ఎలా
నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడిని, పార్టీలో నాకు ఏ హోదా లేదు, నేను పాలిట్ బ్యూరో మెంబర్ని కాదు, కనీసం అధికార ప్రతినిధి కూడా కాదు. కాబట్టి అది మీరు అడగాల్సిన వాళ్ళని అడగాలి క్వశ్చన్, నేను రిలవెంట్ కాదు అది చెప్పడానికి.
సార్ వైసీపీ వాళ్ళు టచ్లోకి వెళ్ళారనేది కూడా సోషల్ మీడియాలో ఎక్కువ tdp వాళ్ళు మీ మీద ప్రచారం కూడా ఉంది.
బీజేపీ వాళ్ళ టచ్లోకి వెళ్ళారా లేకపోతే నేను అందరితో టచ్లోనే ఉంటా, బీజేపీ వాళ్ళతో టచ్లో ఉంటా, వైసీపీ వాళ్ళతో టచ్లో ఉంటా, tdp వాళ్ళతో రోజువారీగా కలిసే ఉంటాం, tdp వాళ్ళతో, కమ్యూనిస్టులతో టచ్లో ఉంటా, కాంగ్రెస్తో కూడా టచ్లో ఉంటాం.
మీరు వైసీపీ వాళ్ళతో టచ్లోకి
మేము ఢిల్లీలో ఉంటే అందరూ కలిసే ఉంటాం.
సార్ మీరు అభివృద్ధి కోసం కదా వైసీపీ ఎమ్మెల్యేలతో కూడా కలిసి పనిచేస్తానన్నారు. tdp వాళ్ళు దాని మీద కూడా మీ మీద పోస్టింగ్లు కూడా మనం చూసే ఉంటారు, పెట్టారు. మీ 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 వ్యక్తిగతంగా కూడా అటాక్ చేశారు. మీరు వైసీపీలోకి వెళ్ళిపోవటానికి ఇదంతా చేస్తున్నారనేది వాళ్ళ సారాంశం.
ఏం చేయను నేను,
అదే మీ మీ మీద మీ మీద కదా సార్ పోస్టింగ్లు మీ మీద పెడుతున్నారు, దాని మీద మీ కామెంట్ ఏంటి?
కాదు నేనేం చేయను. ఇప్పుడు ఒక్కొక్కళ్ళ ఫీలింగ్స్ ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఒక్కొక్కళ్ళ మనోభావాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇప్పుడు మా శ్రవణ్ చెప్పాడు ఒకరోజు ఒక స్టోరీ. పాపం ఒక గాడిద ఒక జంట వెళ్తూ ఉంటారంట. పాపం ఎదురు వస్తారు ఇట్లాంటి వాళ్ళే. వస్తే ఈ మొగుడు చూడండి, భర్త చూడండి, భార్యను హింసిస్తున్నాడు, గాడిదని ప్రేమిస్తున్నాడు, నడిపిస్తున్నాడు అంటారంట. మండు ఎండలో కాళ్ళు కాలుతున్నాయి పాపం ఆవిడకి, పాపం భార్యను ఎక్కిస్తాడు. అర్థమైందా? తర్వాత కొంచెం ముందుకెళ్ళినాక ఈయన భర్త భార్య సాటి భర్తలాగా ఉన్నాడు, భార్యను పైన కూర్చోబెట్టి వీడు వీడు కష్టపడుతున్నాడు అంటారంట. కొంచెం ఈయన ఎక్కుతాడు, మళ్ళీ ఇంకో బ్యాచ్ ఎదురు వస్తారంట. వీడు వీళ్ళిద్దరూ కలిసి మూగజీవిని హింసిస్తున్నారు, పాపం నోరు లేదనే కదా ఇద్దరు కలిసి ఎక్కి ఆ గాడి నడి మేరకు కొడుతున్నారు. అసలు కనీసం జాలైనా ఉందా జంతువులు జంతువుల పట్ల కనీసం కనికరం జాలి ఉందా? వీళ్ళిద్దరు కలిసి దాన్ని ఎక్కి వెళ్తున్నారని చెప్తారండి. అట్లా మనం ఏది చేసినా మెచ్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు, గిట్టని వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం ఏం చేయలేం. ఒకటేంటంటే మనం మన ఇంటెన్షన్ ఏంటి, మన గోల్ ఏంటి, మనం ఈ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాం అనేది ఒక క్లారిటీ. నాకైతే క్లారిటీ ఉంది. సరే, రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. మోడీ గారు మంచి పని చేసినా తిడతారు, చెడ్డ పని చేసినా తిడతారు, మెచ్చుకుంటారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి మంచి పని చేసినా చేస్తారు, చెడ్డ పని చేసినా మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. అట్లాగే chandrababu నాయుడు గారు ఆయన ఏ పని చేసినా మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు. అందరూ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ జనాల ఫీలింగ్స్ మనం కంట్రోల్ చేయలేం కదా. ఇది ప్రజాస్వామ్యం, ఎవరి ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరైనా భావస్వేచ్ఛ ఉంది. వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ మైండ్లోకి వచ్చింది ఏదైనా వాళ్ళ సోషల్ మీడియా ఉంది చేతిలో, అక్కడ పెట్టేస్తారు, వాళ్ళ ఇష్టం, తప్పే ఉంది.
తప్పులేం లేదు కదా.
అంటే పార్టీ తరఫునే కదా సార్ మీరు యాక్టివిటీ అంతా కూడా చేస్తున్నారు కదా పార్లమెంట్ పరిధిలో.
నేను అంటే పార్టీ తరఫున ఇప్పుడు నేను ప్రజాప్రతినిధిని, ప్రజల తరఫున చేయాలి, పార్టీల తరఫున చేయకూడదు. ఒకసారి ప్రజాప్రతినిధి గెలిచిన వాళ్ళు ఎవరైనా సరే, అది మోడీ గారు అవ్వచ్చు, ముఖ్యమంత్రులు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు. మనం ఒకసారి గెలుస్తున్న తర్వాత ప్రజల కోసం, ప్రాంతం కోసం పనిచేయాలి, లేకపోతే దేశం కోసం, రాష్ట్రం కోసం పనిచేయాలని నా భావన. నేనైతే ఇక్కడ ప్రజల కోసం పనిచేస్తాను. ఇంతకుముందు మీకు తెలుసు, టాటా ట్రస్ట్ తీసుకొస్తే పది లక్షల మందికి ఉచిత వైద్యం అంటే దాంట్లో వైసీపీ ఉందా, tdp ఉందా, లేకపోతే కమ్యూనిస్టులు ఉన్నారా, బీజేపీ ఉందా, కాంగ్రెస్ ఉందా మేము చూడాల. ఎవరికి ఆరోగ్యం అంటే వాళ్ళకి ఇచ్చాం. సో ఇది యూనివర్సల్. ఇప్పుడు ఎవరో కూడా ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంది. ఒకసారి ప్రజాప్రతినిధిగా గెలిచిన తర్వాత ప్రాంతం కోసం, ప్రజల కోసం పనిచేయాలనేది నా భావన. ఆ మైండ్ సెట్తో నేను పనిచేసుకుంటూ వెళ్తున్నా. దాంట్లో ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను. నేను నా ఇంటెన్షన్ క్లియర్గా ఉన్నప్పుడు, నా మైండ్ సెట్ క్లియర్గా ఉన్నప్పుడు, నా ఆలోచన విధానం క్లియర్గా ఉన్నప్పుడు నేను దేని గురించి ఆలోచించను.
అంటే మీరు ఇండిపెండెంట్గా అయినా పోటీ చే గెలుస్తానేమో అన్నారు కదా సార్.
అంటే ఏం లేదు సార్, మొన్న మొన్న రీసెంట్గా మీరు మీరు రీసెంట్గా చేసిన కామెంట్ మీద ఎక్కువగా ప్రచారం చేస్తారు సార్.
ఏంటది
అదే ఇండిపెండెంట్గా అయినా నేను
అవసరమైతే ఇండిపెండెంట్గా అయినా
అంటే నేనేమన్నా
గెలుస్తానేమో.
గెలుస్తాను, నాకు ప్రజల మద్దతు.
నేనేమన్నానంటే మీలాంటి విలేకరు ఎవరు అడిగారు, మీకు పార్టీ టికెట్ ఇవ్వదంట కదా అని. పార్టీ టికెట్ ఇప్పుడు పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేస్తాం, లేదంటే ప్రజలు కోరుకున్నారంటే ఇండిపెండెంట్గానే పోటీ చేసి గెలుస్తా అన్న. ప్రజలు కోరుకుంటే ఇప్పుడు సపోజ్ కేశినేని నాని బాగా పనిచేస్తున్నాడు, ఈ విజయవాడ ప్రజలు కేశినేని నాని నువ్వు నువ్వు ఇండిపెండెంట్ నుంచో మేము గెలిపిస్తున్నారు అనుకో, వీళ్ళంతా తప్పే ఉంది. పార్టీ మీలాంటి విలేకరు ఎవరో పార్టీ టికెట్ ఇవ్వదంట కదా మీకు అన్నారు అంటే నేను చెప్పిన సమాధానం అది.
అవును.
పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఏముంది, ప్రజలకి నేను నిజంగానే నేను సేవ చేశాను ప్రజలు కోరుకుంటే ఇండిపెండెంట్గానే పోటీ చేసి గెలిచే సత్తా మాకుందని చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను,
అదే సార్, మీరు వైసీపీ నుంచి పోటీ చేస్తారనేది కూడా కామెంట్స్లో ఎక్కువ మీరు కాదు సార్, మీరు చేసిన స్టేట్మెంట్కి అలాగా.
నేను చెప్పానా? అక్కడ ఏముంది, ఒకసారి ఒకసారి కెమెరాలు అక్కడ తిప్పండి.
అదే సార్, అందుకనే అదే సార్.
నన్ను గొట్టంగాడని తిట్టిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, నన్ను చెప్పు తీసుకోవడానికి కొట్టిన పబ్లిక్గా మీతోనే చెప్పిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. మీ ప్రెస్లో పబ్లిక్గా కార్పొరేషన్ ఎలక్షన్ ముందు నన్ను గొట్టంగాడని తిట్టిన వాళ్ళు ఉన్నారు అక్కడ, నన్ను చెప్పు తీసి కొడతానని తిట్టిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
నేనేం మాట్లాడలేదుగా, నేను ప్రజల కోసం పనిచేస్తున్నా, తిట్టించుకుంటున్నా, వెళ్తున్నా ముందుకి. ప్రజలు అర్థం చేసుకుంటే వెల్ అండ్ గుడ్, లేకపోయినా కానీ ఉంది.
పార్ల పార్లమెంట్ పరిధిలో మన పార్టీ అండి, మీ పార్టీ ఇన్ఛార్జీలు కూడా మనతో కలిసి రాని పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇన్ఛార్జ్ అన్న కాన్స్టిట్యూషన్ పోస్టా బెదరు? ఎమ్మెల్యే ఇది కాన్స్టిట్యూషన్ పోస్ట్, ఇన్ఛార్జ్ కాన్స్టిట్యూషన్ పోస్టా? పార్టీ అరేంజ్మెంట్ కోసం ఇన్ఛార్జ్ని పెట్టుకుంటారు. ఇప్పుడు ఇదేమి చాలాసార్లు చెప్పా మీకు, మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నారు మీరు. ఇదేమి రాజ్యాంగ పదవి కాదు, అట్టగాని రాజులు సామంతరాజులు రారాజులు ఎవరు లేరు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజల్లో ఎన్నుకున్న ఎంపీని నేను, ప్రజలు ఎన్నుకున్న ఎంపీ ఈస్ట్లో గద్దె రామ్మోహన్ గారు ఉన్నాడు, అట్లాగే వైసీపీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. కలిసి పనిచేస్తే ప్రజలకు మంచిది. అంతేగాని ఇన్ఛార్జీలు ఎవరో గొట్టంగళ్ళు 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 రాసుకోండి.
సార్, మీరు పార్టీలో కంఫర్ట్గా ఉన్నారా లేదా? మన ఢిల్లీలో బాబు గారిని కలిశారు, మీకు ఏమైనా ఇబ్బందులు ఆయన దృష్టికి తీసుకువెళ్ళారా?
విజయవాడ ప్రజలు నాతో చాలా కంఫర్ట్గా ఉన్నారు. విజయవాడ ప్రజలు నాతో చాలా కంఫర్ట్గా ఉన్నారు.
Vijayawada ప్రజలు నాది చాలా కంఫర్ట్గా ఉన్నారు.
అంటే ఏం లేదు సార్, ఢిల్లీ వెళ్ళినప్పుడు మీరు బాబు గారితో పాటు వెళ్ళారు,
సార్ మన మహానాడుకి వెళ్ళి మహానాడుకి వెళ్ళలేదు. మహానాడుకి మొన్న
మహానాడుకు నన్ను పిలవలు ఎవరు, నాకు నా కాంట్రిబ్యూషన్ ఏం లేదు అక్కడ, నా పాత్ర ఏం కనపడలే అక్కడ.
మహానాడు పిలవలేదు. ఆ,
ఆహ్వానం లేదా సార్?
ఆహ్వానం లేదా లేకపోతే ఏంటారు?
ఆహ్వానం లేదు.
నాకు ఇప్పుడు నేను ఒక సిట్టింగ్ ఎంపీని, కనీసం ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు ఉన్నారు, ఒక రాజ్యసభ ఉన్నాడు. ఆడు ఓన్లీ రామ్మోహన్ నాయుడు తప్ప ఎవరికి పాత్ర లేదు అక్కడ.
ఏంది?
నాకేం తెలుసు, అడగాల్సిన వాళ్ళు chandrababu గారిని అడుగు, లేదా అచ్చెన్నాయుడిని అడుగు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో ఒక ఆయన ఆఫీస్ ఓపెన్ చేశాడు, మా ఇన్ఛార్జ్ అని మీరనే ఆయన, ఆయన మా పాలిట్ బ్యూరో మెంబరు.
అవును సార్.
నాకు ఆహ్వానం లేదు, కానీ మా అచ్చెన్నాయుడు వచ్చాడు. అంటే అర్థం ఏంటి? ఏం మెసేజ్ ఇచ్చారు ప్రజలకి? ప్రజలకి ఏం మెసేజ్ ఇచ్చారు? అర్థమైందా? ప్రజలకి మెసేజింగ్ ఏమి ఇచ్చింది? నేనేం నేనేం అడగలేదు కదా ఎవరిని. నాకు ప్రజలు నా ఎమ్మటున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నాం, ఇంకా చేస్తాం.
అంటే మిమ్మల్ని పొమ్మలేక ఏదన్నా పొగ పెడతారన్నారు అలాగే.
అది నువ్వు అడగాల్సిన వాళ్ళని అడగాలి, నన్ను అడిగితే ఏంటబ్బా? నువ్వు వాళ్ళని అడగాల్సిన కోసం నన్ను అడిగితే ఏంటి? బొమ్మలు లేక పొగ పెడుతున్నారంటే చెప్పే కదా, ఏ ప్రజలు ఉన్నారనుకో ఇండిపెండెంట్కి వెళ్తాం, ఏముంటుంది?
కాదు సార్, అధినేతతో మీరు అక్కడ కలిసి వెళ్తున్నారు, ఇక్కడ వాళ్ళు లోకల్గా మాత్రం మీ మీ
అధినేత అధినేత నా అధినేతను రమ్మని చెప్పారని చెప్పి ఆయన పిఏ ఫోన్ చేశాడు.
సార్
సార్ ఢిల్లీ వెళ్తున్నారు, మిమ్మల్ని రమ్మన్నారు, పలానా ఫ్లైట్కి వెళ్తున్నారని చెప్పారు. అదే ఫ్లైట్కి రమ్మన్నారని చెప్పారు కాబట్టి వెళ్ళా.
ఓకే
నన్ను మహానాడుకి నాకు ఎవరు పిలవలేదు. నన్ను నాకు అక్కడ కనుక్కున్నాను నా పాత్ర అని ఉందా అని, ఏమీ లేదు, రామ్మోహన్ నాయుడు ఒకటి తప్ప ఏ ఎంపీ మాట్లాడట్లేదు అన్నారు.
సార్
సరే ఢిల్లీ వెళ్ళి ఆ రోజు సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల ఎన్టీ రామారావు గారి పాత పాత పార్లమెంట్లో ఆ బిల్డింగ్ క్లోజ్ చేశారు.
సార్
మళ్ళీ సెక్రటరీ జనరల్కి లెటర్ పెట్టి పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ మాట్లాడి ఆ తెరిపించి అంత హడావుడిలో కూడా సెంటనరీ బర్త్డే అని చెప్పి ఆయనకు దండేసి ఆయన నివాళులు అర్పించు. అది అది పార్టీ పనే కదా.
అదే కదా, అది మీరు పార్టీ తరఫున చేస్తున్నారు సార్, కాకపోతే ఇక్కడ లోకల్గా మాత్రం అలా ఉంది కదా సార్.
అది నేనేం చేయను లోకల్గా, ఇప్పుడు చెప్తున్నాను కదా, లోకల్గా ఉంటే నేనేం చేయను, నా ప్రజలు నాతో ఉన్నారు. విజయవాడ పార్లమెంట్లో నువ్వు అదేంటి చెప్తారు కదా, ఇది పెడితే ఫ్లెబిసైటు కేసు నిన్న అని కావాలా, ఎవరు కావాలో ఫ్లెబిసైట్ పెట్టండి మీరు అందరూ కలిసి.
అదే సార్,
ప్రజలు ఏం చెప్తారు నాకు మీరే వచ్చి చెప్పండి. ఇక్కడ ప్రజలు ఇంపార్టెంట్ కదా, ఇన్ఛార్జ్లు ఏముంది, గొట్టంగళ్ళు గొట్టంగళ్ళు.
మరి ఈ ప్రోటోకాల్ ఇష్యూని ఏమన్నా బాబు గారి దృష్టికి తీసుకెళ్లారు సార్?
ఓకే ఓకే.
అంటే మొన్న పార్టీ అచ్చెన్నాయుడు గారు వచ్చినప్పుడు
నాకేం పని, నాకేం అవసరం, నాకేం అవసరం, నాకేం అవసరం? నేను చెప్పా కదా, నేను నేను బెజవాడ కోసం, బెజవాడ ప్రజల కోసం పనిచేస్తున్నా. వాళ్ళ ఇష్టం అది, పార్టీ హైకమాండ్ ఇష్టం, హైకమాండ్ ఇష్టం, మనం ఏం చేస్తాం? చెప్పా కదా, బాబు గారు పిఏ ఫోన్ చేసి మిమ్మల్ని బాబు గారు రమ్మన్నాడు అన్నాడు, వెళ్ళాను. అట్లాగా వాళ్ళు పిలిచిన కార్యక్రమాలకు వెళ్తా, పిల్లల కార్యక్రమాలకు వెళ్ళను, నా ప్రజల కోసం నేను పనిచేస్తాను.
tdp తరఫునే పనిచేస్తారు సార్, అంతే Sir overall అదే సార్.
అదేంటే ఏంటబ్బా నువ్వు కనపట్లేదు బిల్డింగు? బెజవాడ నడిబొడ్లో బస్ స్టాండ్ అక్కడ ఉంది, రైల్వే స్టేషన్ ఇటు ఉంది, కనకదుర్గం గుడి అక్కడ ఉంది. ఆ నడిబొడ్లో పెట్టాము. ఇక్కడ ఎన్ని ఎన్ని ఉన్నాయి కింద నుంచి పోయి కనపట్లేదా మీకు? ఎవరి కోసం పనిచేస్తున్నాను? గొట్టంగాళ్ళ కోసం కూడా పనిచేస్తున్నా కదా, వాళ్ళ గెలుపు కోసం కూడా.
సార్ మీరు ఎవరి వాళ్ళకి వెళ్ళట్లేదు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. మీకేమన్నా వైసీపీ నుంచి ఆఫర్స్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా?
నేను అనలేదబ్బా, నేను ఎప్పుడు అన్నాను? మీరు అడిగితే చెప్పా.
మీకేమైనా ఆఫర్స్ ఇస్తున్నారా పార్టీలు?
నాకు ఎవరైనా ప్రజల కోసం పనిచేసేవాళ్ళు, ప్రజా
అంటే సార్ కాదు సార్,
వచ్చాయని సార్.
ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ఆఫర్స్ ఉంటాయి, దాంట్లో డౌట్ ఏముంది?
కాదు సార్, అయోధ్యరామరెడ్డి గారు కూడా మొన్న మాట్లాడారు, మీరు పార్టీలోకి వస్తే మేము స్వాగతిస్తాం.
అంటే అర్థం ఏంటి? నేను మంచివాడనేగా, నేను ప్రజల కోసం పనిచేస్తానే కదా.
అవును సార్. అంటే అంటే వాళ్ళ వాళ్ళ పార్టీ నుంచి మీకు ఆఫర్
అంటే నా
కాదబ్బా,
పెట్టారు సార్.
మనస్తత్వం ఉన్న పార్టీలు, నాలాంటి మనస్తత్వం ఉన్న పార్టీలు ఎవరు వచ్చినా కూడా నేను కలుస్తాను అని ఒక మీరు ఆ రోజు మాట్లాడింది రండి మైలవరం.
అవును, పార్టీలు అనలా, వ్యక్తులు. నేను నేను పనిచేసేది ప్రాంతం కోసం. ఇక్కడ ఎవరు కలిసి పనిచేస్తున్నా ప్రజాప్రతినిధులుగా మేము పనిచేయాలి ప్రజల కోసం. మాకు ఇచ్చిన మ్యాండేట్ ఏంటంటే ప్రజాప్రతినిధులుగా మీరు కలిసి పనిచేయండి, మీరు రాజకీయాలు చేయొద్దు, ఏదో గొడవలు పడి కొట్టుకోవద్దు, తల్లబాలు కొట్టుకోవద్దు, క్రిమినల్ కేసులు పెట్టుకోవద్దు, మీరు ప్రజలను రక్షించండి, ప్రజలకు సంక్షేమం చేయండి, ప్రజల ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి అని ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. అది ఆ మ్యాండేట్ ప్రకారం నేను ఫాలో అవుతున్నా. నా పార్టీ అంటావా, ఇదో నిలువెత్తున కనపడుతుంది, ముప్పై అడుగులు ఉందా, నలభై అడుగులు ఉందా? ఇది నలభై అడుగులు ఉంటుందా? విజయవాడ నడిబొడ్డు పది అడుగులు ఎత్తే బస్ స్టాండు,
అరవై
రైట్.
పది అడుగులు ఎత్తే బస్ స్టాండు, ఇరవై అడుగులు ఎత్తే రైల్వే స్టేషను. ఇదిగో మీ కనకదుర్గ గుడి ఒక కిలోమీటర్లో ఉంది. అంబార్ అంబార్ సూప్ డైరెక్ట్గా ఇక్కడ కొడుతుంది నా మీద.
కాదు సార్, మీరు పార్టీకి పనిచేసిన వైసీపీ నుంచి కూడా మీకు ఆఫర్ వస్తున్నట్టే కదా.
తప్పే ఉందబ్బా. మంచి వాళ్ళని ఇప్పుడు ఇవాళ మంచి వాళ్ళు అనేవాళ్ళు పార్టీలకు అవసరం. ఇప్పుడు కొంతమందిని తెలుగుదేశం ఆహ్వానిస్తుంది, కొంతమందిని వైసీపీ. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మంచివాడిని కాబట్టి ఆహ్వానిస్తున్నారు, చెడ్డోడిని అయితే ఆహ్వానించరు ఎవరు?
అదే దాని మీద నా ఆలోచన చేస్తున్నారు సార్ వాళ్ళ ఆఫర్ మీద.
ఆహ్వానం మీద
ప్రస్తుతానికి నేనేం చేయట్లేదు.
అది సార్,
మీరు ఇందాక ఏదో పొగ పొమ్మని లేక పొగ అన్నారు కదా, ఆ పొగ గట్టిగా నాకు మంట ఎక్కినప్పుడు చూద్దాం. మంట ఎక్కని ఇంకా అంత టెంపరేచర్ రాలా, యాభై నలభై యాభై నడుస్తుంది, వంద రాని చూద్దాం.
అప్పుడేమన్నా ఆఫర్ మీద ఆలోచన చేస్తారు సార్. Okay.
Srikanth.